కార్మిక హక్కులను పరిరక్షించాలని, నాలుగు లేబర్ కోడ్స్ను తక్షణమే రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పీఎఫ్ పెన్షన్ తొమ్మిది వేల రూపాయలకు పెంచాలని కోరుతూ దేశమంతా కార్మిక వర్గం సమ్మె చేస్తోంది. అందులో భాగంగా అన్ని యూనివర్సిటీల్లోనూ విస్తృతమైన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి Jayachandra, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి వాణిశ్రీ, ఆఫ్కాస్ రాష్ట్ర అధ్యక్షుడు చిన్నబాబు, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు రాము తదితరులు కరపత్రం ఆవిష్కరించి విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
వ్యాప్తంగా రేపు జరగబోతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని చెప్పనని సిఐటియు విజ్ఞప్తి చేస్తూ ఉంది. రేపు జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో వేలాది మంది, లక్షలాది మంది కార్మికులంతా కూడా తమ విధులను బహిష్కరించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మోడీ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా జరగబోతున్నటువంటి జాతీయ సమ్మె, ఈ జాతీయ సమ్మెలో కార్మిక వర్గం మొత్తం యావన్ మంది పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకు, కార్పొరేట్ అధిపతులకు మేలు చేసే విధంగా ఉన్నాయి. ఈరోజు కార్మికులకు అవి చాలా తీవ్రమైనటువంటి అన్యాయం చేసే విధంగా ఉన్నాయి. అదేవిధంగా నాలుగు లేబర్ కోడ్స్ను తీసుకొచ్చి ఇరవై తొమ్మిది చట్టాలను పూర్తి స్థాయిలో రద్దు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు అనేక రకాలైనటువంటి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు బ్రిటిష్ వాడి కాలం నుంచి నేటి వరకు అనేక దఫాలుగా పోరాటం చేసి అనేక మంది ప్రాణ త్యాగాలు చేస్తే వచ్చినటువంటి చట్టాలను, ఆ చట్టాలను ఈరోజు తృణప్రాయంగా ఈరోజు మోడీ ప్రభుత్వం రద్దు చేయబోతా ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు కార్మికులంతా కూడా సమ్మె చేస్తున్నటువంటి విషయం, దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా వేతనం పెంచినటువంటి పాపాన పోలేదు. కేవలం ఏదో భిక్ష వేసినట్టు రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు ఇట్లాంటివి పెంచుతున్నారు తప్పితే ప్రాథమికమైనటువంటి జీతం ఏదైతే ఉందో ఆ జీతాన్ని ఇప్పటి వరకు కూడా పెంచినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. అదేవిధంగా వర్కర్స్ అందరికి కూడా సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని చెప్పనని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ హామీని ఇప్పటి వరకు కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా పిఎఫ్కి సంబంధించినటువంటి పెన్షన్ స్కీము మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. ధరలన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. వీళ్ళందరూ కూడా పిఎఫ్ ఎవరికైతే వర్తింపజేస్తుందో అది గత నలభై సంవత్సరాల నుంచి దాచుకున్నటువంటి డబ్బును మూడు వేల రూపాయల పెన్షన్ కాదు తొమ్మిది వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పినది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇట్లాంటివి ఏవైతే స్కీమ్స్ వర్కర్స్, అదేవిధంగా ఆశాలు, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు, పంచాయతీ కార్మికులు, అంగన్వాడీలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు వీళ్ళంతా కూడా వేతనం లేక ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. అందుకనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో సమాన పనికి సమాన వేతనం అమలు చేయండి అని చెప్పిన సుప్రీంకోర్టు ఇస్తే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ అది ఏమాత్రం కూడా పట్టట్లేదు. కాబట్టి తక్షణమే ఈ డిమాండ్ కోసం రేపు జరుగుతున్నటువంటి జాతీయ సమ్మెను కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.